Hi friends, welcome to my channel. America నుంచి తిరిగి వచ్చి భవానీ ముందు అసలు నిజాన్ని బయట పెట్టేసిన పరిమళ, ముకుంద చెంప పగలగొట్టిన భవానీదేవి, షాక్లో కృష్ణ, మురారి, ఆదర్శ్. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక ఎలా అయినా సరే తను అనుకున్నది సాధించేసింది. తన కడుపులో బిడ్డనైతే మోసేస్తుంది. ఇక కృష్ణ, నువ్వు ఇలా చేశావు, మరి ఆదర్శ్ గారికి ఎందుకు దగ్గరగా ఉన్నావని చెప్పి ప్రశ్నిస్తుంది. నేనిప్పుడు ఆయనకి దగ్గరగా లేను, ఆయనకు దగ్గర కావాలని కూడా నేను అనుకోలేదు. కాబట్టి ఎట్టి పరిస్థితిలోని కూడా ఇక నేను ఆదర్శ్ గారిని ఇష్టపడలేదు. నేను కేవలం మీ కుటుంబం కోసం మాత్రమే మీ బిడ్డని నా కడుపులో మోస్తున్నాను. నిజమే, ఆయన నాతో క్లోజ్గా ఉన్నప్పుడు ఆయన నేను దూరం పెట్టాలి. కానీ ఆ రోజు నేను ఆయన్ని దూరం పెడితే ఆయన ఏమైపోతారో అన్న భయంతో, ఆల్రెడీ ముకుంద దూరమైన బాధలో ఉన్నారు కాబట్టి ఆయన్ని దూరం పెట్టడం కరెక్ట్ కాదని చెప్పి నేను నిజాన్ని చెప్పలేకపోయాను అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది ముకుందైతే. ఈలోగా ఇక ఆదర్శ్ రావడంతో ముకుంద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తరువాత ఇక ముకుంద అలాగే మురారి అలాగే ఇక కృష్ణ రెస్టారెంట్కి వెళతారు. రెస్టారెంట్కి వెళ్ళేసరికి ఇప్పుడు ఆదర్శ్కి ఏం సమాధానం చెప్పాలి, అసలు ఏం జరిగిపోతుందో ఏమీ అర్థం కావడం లేదు అని చెప్పేసి అంటూ ఉండగానే, నేను మీకోసం మీ బిడ్డని కడుపులో మోస్తున్నాను, నన్ను ప్రేమగా చూసుకుంటాను అన్నారు, అపురూపంగా చూస్తాను అన్నారు, మీ బిడ్డని మోసే ఆవిడ్ని దేవతలా చూస్తాను అన్నారు. కానీ ఇప్పుడు చూస్తే మాత్రం మీరు అసలు నన్ను పట్టించుకోవడం లేదు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారో కూడా నాకు అర్థం కావడం లేదు. అందుకని నువ్వు మాత్రం గొడ్రాలువని బయటపడకుండా చాలా బాగా కవర్ చేస్తున్నావు అని చెప్పేసి ఇక కాస్త తన స్వరూపాన్ని బయట పెట్టేస్తూ ఉంటుంది. ఒక్కసారే మురారి షాక్ అయిపోతాడు. నా భార్య గొడ్రాలు కాదు, కేవలం నీ ఇష్ట ప్రకారమే సరోగసి బిడ్డని మోస్తున్నావు, అంతేకాని కృష్ణన్ అలా అంటే నేను ఊరుకోనని చెప్పేసి మురారి సీరియస్ అవుతాడు. అయ్యో సారీ సారీ, ఏదో క్యాజువల్గా అన్నాను అంతే. ఇప్పుడైతే ఇలా మాట్లాడావు, ఇంకెప్పుడు ఇలా మాట్లాడడానికి లేదు. మా బిడ్డని నువ్వు కడుపులో మోస్తున్నావు కాబట్టి ఏమీ అనలేక వదిలేస్తానని చెప్పేసి మురారి పదకృష్ణ వెళ్ళిపోదామని చెప్పేసి ఇక తీసుకుని బయలుదేరిపోతాడు. అలా మురారి వెంట మీరా రావడం, మీరా వెంట మురారి తిరుగుతూ ఉండడం, ఇదంతా కూడా ఆదర్శ్కి బాధని కలిగిస్తూ ఉంటుంది. ఇది కూడా ఏం జరుగుతుంది ఇప్పుడు? అప్పుడు ముకుంద, ఇప్పుడు మీరా. మీరా కూడా ఎందుకు వీడి వెంటే పడుతుంది? నేను తనతో మాట్లాడాలి అనుకున్న ప్రతిసారి తను నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తుంది అని చెప్పేసి ఇక అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉండగానే ఈలోగా ఇక ఇలా జరుగుతూ ఉండగానే ఆదర్శ్ మనసులో రకరకాల అనుమానాలు రావడం మొదలైపోతాయి. ఆదర్శ్ ఆలోచనలు వేరుగా వెళ్ళిపోతూ ఉంటాయి. ఈలోగా ఇక పరిమళ అయితే ఊరు నుంచి దిగుతుంది. పరిమళ ఇక అమెరికా నుంచి తిరిగి వచ్చేస్తుంది. అలా తిరిగి వచ్చిన తర్వాత పరిమళ ఇక కృష్ణ మురారీలను కలుస్తుంది. అలా కలిసి వాళ్ళ సరోగసి గురించి, అలాగే గర్భసంచి లేకపోవడం గురించి, అలాగే కృష్ణకు పిల్లలు పుట్టే అవకాశం లేకపోవడం గురించి ఇవన్నీ తెలుసుకుంటుంది. మీరాయ సరోగసి మదరన్న నిజాన్ని తెలుసుకుంటుంది. అలా తెలుసుకుని అసలు ఏం జరుగుతుంది అని ఎంక్వైరీ మొదలు పెడుతుంది. ఇక ఈలోగా వైదేహి దగ్గర ఉన్న నర్స్కి ఇక పరిమళ బాగా సుపరిచితురాలు. ఇక అలా సుపరిచితం, అలాగే ఇక పరిమళ కావాలని అక్కడ జాయిన్ చేయడం, తనకంటూ ఒక గొప్ప లైఫ్ని ఇవ్వడం జరిగింది. ఇక పరిమళకి ఏ విషయాన్నైనా సరే తను షేర్ చేసుకుంటూ ఉంటుంది. అలాగే ఒకరోజు వచ్చి ముకుంద గురించి ఇక అన్ని విషయాలు, వైదేహి చేసిన పని గురించి మొత్తం షేర్ చేసుకుంటుంది. అదేంటి, ఒక డాక్టర్ వృత్తిలో ఉండి ఇంత అన్యాయమా, ఇంత మోసమా, తను ఎందుకు ఇలా చేసింది అంటే అంటే ముకుంద కావాలని మళ్ళీ మురారి కృష్ణని దూరం చేసి మురారిని ట్రాప్ చేయడానికి సరోగసి బిడ్డని మోస్తుందా? పర్వాలేదు, సరోగసి బిడ్డని మో మోస్తే మాత్రం తనని నేతని పెట్టుకోవాలని లేదు కదా. తన నిజ స్వరూపం మురారి కృష్ణకు తెలిసేలా చేయాలి అని అనుకుంటుంది. లేదు, మురారి కృష్ణ కాదు, ఆ ఇంటికి భవానీదేవి పెద్ద. భవానీదేవి గారికి అసలు విషయాలు తెలిసేలా చేయాలి. భవానీదేవి మాత్రమే ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ సాల్వ్ చేస్తారని చెప్పేసి పరిమళ భవానీదేవికి కాల్ చేస్తుంది. అలా కాల్ చేసేసరికి, ఏంటి పరిమళ, నువ్వు యుఎస్ వెళ్ళావని చెప్పి కృష్ణ చెప్పింది. లేకపోతే కృష్ణ ప్రెగ్నెన్సీ విషయంలో నాకు ఎలాంటి టెన్షన్ లేకపోయేది, నువ్వు తన్ని పక్క నుండి జాగ్రత్తగా చూసుకుంటావు కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. మేడం, పొరపాటు పడుతున్నారు, మీరు చాలా విషయాలు తెలుసుకోవాలి. కృష్ణ మురారి అమాయకత్వంగా ఒక మూర్ఖురాల్ని నమ్మి మోసపోయారు. ఏం మాట్లాడుతున్నావు? అవును, మీ ఇంట్లో ఉంటున్న మీరా ఎవరనుకుంటున్నారు? తను ఎవరో కాదు, ఇక తను చనిపోయింది అని అనుకుంటున్నా ముకుంద అనేసరికి షాక్ అయిపోయి ఉండిపోతుంది. నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు. కృష్ణకి గర్భసంచి పాడైపోయింది, పిల్లలు పుట్టే అవకాశం లేదు. ఆ విషయం కూడా ఈ మధ్యకాలంలో తెలిసింది. మీరు పిల్లల కోసం ఆరాటపడుతున్నారు. మీ కోరిక తీర్చడం కోసం వాళ్ళ బాధని గుండెల్లో దాచుకుని సరోగసి బిడ్డ కోసం వెళ్ళారు. ఆ సరోగసి మదరు ఎవరో కాదు, ఇక ముకుంద.
ముకుంద తెలియకుండా ఇక మీరా అని చెప్పి మీ అందరినీ పరిచయం చేసుకుని తన కడుపులో సరోగసి బిడ్డని మోస్తూ ఎలా అయినా సరే మురారిని సొంతం చేసుకోవాలని కృష్ణ మురారిని మోసం చేస్తుంది. పెద్దవారిగా ఈ ప్రాబ్లం మీరైతేనే సాల్వ్ చేయగలరు, అందుకని ఇదంతా మీకు చెప్పడం జరిగింది అని చెప్పేసి పరిమళ మొత్తం నిజాన్ని బయటపెట్టేస్తుంది. అలా మొత్తం నిజం బయటపడిపోవడంతో భవానీదేవికి అప్పుడు అసలు విషయం అర్థమైపోతుంది. ఇంట్లో మీరా ప్రవర్తనకి కృష్ణ ప్రవర్తనకి ఎందుకంత డిఫరెన్స్ వస్తుంది, అసలు ఏం జరిగిందని ఆలోచనలో పడ్డా. ఇక భవానీకి మరి కృష్ణ ఆదర్శ్తో మీరా పెళ్ళి ఎందుకు చేయొద్దంది, ఇదన్నిటికీ కూడా మబ్బులు విడిపోతాయి. ఇక నిజం తెలుసుకున్న భవానీదేవి ఇంటికి వెళ్తుంది. ముకుంద అంటూ గట్టిగా పిలుస్తుంది. అలా పిలిచేసరికి ఒక్కసారే ముకుంద షాక్ అయిపోయి కిందికైతే వచ్చేస్తుంది. ఏంటి మేడం, ఏంటి పెద్ద మేడం, ఎందుకు అంత గట్టిగా అరిచారు అని చెప్పేసి అంటూ ఉండగానే చెంప పగలగొడుతుంది. నిన్ను కొట్టకూడదు ఈ సమయంలో, కానీ నువ్వు చేసిన దుర్మార్గాలకి ఇది చాలా చిన్న శిక్ష, కానీ కొట్టకుండా ఉండలేకపోయాను, అందుకే కొట్టాను. ఏంటి పెద్దమ్మ ఏం చెప్తున్నారు, మాకేం అర్థం కావడం లేదు. ఒరే పిచ్చోడా, నీ భార్యకు గర్భసంచి పాడైపోయింది, దానికి కారణం తనో కాదో నాకు తెలియదు. మీరు సరోగసి బిడ్డను కంటున్నారు, దానికి కారణం తనే. సరోగసి బిడ్డ తన కడుపులో పెరుగుతుంది, కానీ ఈ సుడిదిరిగి మెడదిరిగి ఎక్కడికి వచ్చిందనుకుంటున్నావు, తనెవరనుకుంటున్నావు? ఒరే ఎందుకురా మురారి, నువ్వు అసలు కొంచెం కూడా ఆలోచించలేకపోయావు. ఏసీపీ బ్రెయిన్ పెట్టి చనిపోయానని మనందరినీ నమ్మించి మోసం చేసి మళ్ళీ నిన్ను దక్కించుకుని ఇక కృష్ణని నిన్ను దూరం చేయడానికి వచ్చిన ముకుందా అని చెప్పేసి ఇక చెప్పేస్తుంది భవానీదేవి. ఒక్కసారే కృష్ణ, మురారి, ఇక్కడ ఆదర్శ్ ముగ్గురికి పెద్ద షాక్ ఎదురైపోతుంది. ఇక రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. మరి నిజం తెలుసుకున్న భవానీదేవి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్నది రాబోయే కథలో తెలుసుకుందాం. మరి ఇలా జరగాలని, అలాగే ముకుంద బండారం మొత్తం బయటపడిపోవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Krishna Mukunda Murari serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.